ఏం వండుతున్నావు?
గారెలు.
గారెలు. ఏం గారెలు అవి?
గారెలు అంటే మళ్ళీ ఏం గారెలు అంటావేంటి?
రకం.
నాకు మామూలు గారెలు, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కోసి.
ఇదేంది ఇదేందో పెట్టినావు ఏడా ఇక్కడ?
ఎక్కడ అదే అర్థం పడుతుంది.
ఎవరికి అవి వండేది? నాకేనా?
నీకా?
ఉహు.
నీకనే చేస్తున్నాను ఇప్పుడు. ఏది వండినా నీకే.
నాకేగా.
అదే మరి.
ఉమ్.
ఆరాటం పెళ్లి కొడుకు పేరెంట్ అంతా ఊరిపోయాడంట.
ఉమ్.
అక్కడ ఏమి తయారవ్వకపోయినా సరే.
అవును.
ఇప్పుడు అలాగే నేను ఏం చేశానంటే,
నీకెందుకు తినాలనిపించిద్ది గారెలు, బూరెలు, పకోడీలు?
నాకు తినాలనిపించలేదే, మీ ఇంటికి వచ్చాను కదా వాళ్ళకి అందరినీ అరలిద్దామని చేస్తాను అంతే తప్ప నాకు తినాలి చా
మరి ఎందుకు? ఉమ్. నీ గారెలు అలవాట్లు వాళ్ళకి చేయకు, రోజు తింటారు.
వాళ్ళ అలా చేసుకుని తినేవాళ్ళు కాదు వాళ్ళు, కష్టజీవులు.
ఉమ్.
కష్టం ఏంటో తెలుసు. ఒక రూపాయి కష్టపడితే మనం ఎన్నాళ్ళు బ్రతకాలన్న ఆలోచించేవాళ్ళు.
ఏ కరెక్ట్గా చెప్పినావు కనకమ్మ.
నేనేంటంటే ఈ వాళ్ళ రూపాయి రేపు మనం ఉంటామో సత్తామో తెలియదు. ఈ వాళ్ళ మనం తినేయాలి, రేపు రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేము.
ఇవాళ కడుపు నింప కడుపు నింపేస్తాం. నువ్వు నేను నువ్వు నేను ఒకటేగా.
అలాంటి రోజులు వచ్చినాయి. నువ్వు అలా కాదు, బేవలస్కి ఎక్కడుందా తినేస్తావు నువ్వు.
ఆ?
అంతేగాని ఒక్క రూపాయి తిందాం అన్నది కాదు నువ్వు.
మా అమ్మమ్మ జాంకాయ తీసుకొచ్చింది నాకు, చెట్టుకు కోసుకొచ్చింది. కను కను
నాకేనా నాకైనా కనుక వేసి చూసావా, నాకు తెస్తావుడి.
పాపం నాకు తెచ్చింది, నీకు ఇచ్చేసింది.
ఏం కాదు, నాకే తెచ్చారు ఆవిడ.
ఆహా, నేను అడిగినా పొద్దున జామ
మీ అమ్మ మీ అమ్మ కాయ ఇచ్చారు రాగానే.
జాంకాయ కావాలని అడిగిన, మా అమ్మమ్మ కోసుకొచ్చింది చూడు. మా అమ్మమ్మకున్నంత ఫాస్ట్ కూడా లేదు మన దగ్గర ఎనర్జీ.
నాకు అలాగే దేశం మీద నాలాంటి పుట్టాలి అంటే ఇంకో జన్మ ఎత్తాలి.
ఉమ్. యాడి నుంచి ఊడిపడ్డావు నువ్వు?
నేను దేవుళ్ళ పుట్టి పుట్టిన బిడ్డను నేను.
ఆ.
అది
దేవుడు అనుగ్రహంతోనా?
అంతేగాని తిందామని తీసులో మీ అమ్మ వచ్చి ఎత్త ఎత్త
ఆమె జాంకాయ ఇచ్చినప్పుడు ఆమెకు రెండు ఇవ్వాల్సిందిగా, తినకపోతే.
మరి ఏసీలు ఎందుకు
వేడి వేడి రెండు ఇస్తే పాపం సంతోషపడిద్దిగా.
వేసాక ఇది అవి రెండు అవి రెండు పెడతా.
ఓకే, ఈ అవి వేరు ఈ వేరా?
అవి పునుకులు, పుల్ల పునుకులు మరి మళ్ళీ ముదిరిపోయింది గారెలు,
పునుగులు అయ్యి, పుల్ల పునుగులు అయ్యి. ఇవేమో పచ్చగారెలా,
పట్టుగారెలు
పట్టుగారెలు,
బాగానే
పట్టు చీరలాగా పట్టుగారెలు.
పట్టు చీరలే కాదు, పొట్టి గారెలు
ఉమ్, పొట్టెగారెలు. ఓకే,
బాగున్నాయి పుల్ల పుల్లగా.
బాగున్నాయా?
మీ ఇంటికి వచ్చిన నేను అడిగిపోయిన అయిపోయి మళ్ళీ దోశలు మూడు రోజులు పెట్టేస్తారేమో అని పాపం నేను అలా అన్నానని ఆవిడ అమ్మ గోధుమ తెప్పించారు.
అప్పుడు అది ఆహా, ఇక ఎప్పుడన్నా ఒకసారి వేసేది దోశలు, రోజు వేయరు. అప్పుడేదో పిండి ఇద్దరు పట్టించుకుంటారు, మా పెద్దమ్మ ఏమో ఇద్దరు పట్టించిండ్రు, అది మిగిలిపోయింది.
మిగిలిపోయింది. అవును, మిగిలిపోయిన మళ్ళీ మూడు రోజులు వేసి తిన్నాం.
ఉమ్,
అప్పుడు కూడా అన్నారు, నువ్వేమన్నా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరకాయల ముక్కలు కోసేసి వేసుకోమ్మా అన్నారు.
ఉమ్,
అదే ఇంకొక ఆడదైతే ఇలా రొంపుతూ ఉన్నప్పుడు దగ్గుతూ ఉన్నప్పుడు చేయదు, దుప్పటి తన్నేసి పడుకుంటుంది.
ఉమ్, ఉమ్. ఆడదాని కాదుగా కనకం, రంభా ఊర్వశి మేనకవి.
నేనేంటి, నేను ఆడదాన్ని కదా. మళ్ళీ ఇంకోసారి అను డైలాగు, నేను ఆడదానికి అందే పాపను ఎలా కన్నాను నేను
అట్టొచ్చినవా?
చెప్పు ఒకసారి.
మరి ఎంత ఓపిక ఆడిది నీకు నీ దగ్గర?
అదే మరి దేవుడిచ్చిన వరం, అది
ఉమ్,
బాబా ఇచ్చిన వరం అని కొంచెం పప్పు ఉంచాను.
ఉమ్, ఉమ్,
శుభ్రంగా కడిగాక వేసి తెల్లగానే ఒక మనిషికి ఒక గారి వస్తుంది.
ఉమ్.
ఇది ఆరాటం ఏంటి, గంట అయింది ఇంకా నలగట్లేదు.
ఓహో, ఇదొక పిండి, అదొక పిండా?
ఓ మరీ డేంజర్గా ఉంది, పుల్లగా ఉందమ్మా.
దీంట్లో చట్నీ చట్నీ ఎందుకు వేసినావు దాంట్లో?
నేనా ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడే మాట్లాడేటప్పుడు
ఉమ్, ఉమ్. మరి చట్నీ వేసినావు కదా దీంట్లో.
దాంట్లో చట్నీ ఏంటి పిచ్చాడు, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు
ఇదిగో ఈడ ఎర్రగా ఉందిగా, ఇదిగో.
ఎక్కడ చెయ్య అది ఇది దాన్ని ఇలా అన్నాను, కూర దాన్ని ఇలా అన్నాను.
ఏమోనమ్మా.
ఇది చూసావా, వీటిలో కూడా అందసందాలు ఉంటాయి. ఇది నీ నీ టైపు, ఇది నా నా టైపు, ఇది నా టైపు, ఇది అమ్మమ్మ టైపు, ఇది మీ అమ్మ టైపు, ఇది మీ అమ్మ టైపు, ఇది నువ్వు.
ఉమ్, లడ్డు లడ్డు. ఉమ్,
మేము అలాగే అనుకున్నాము. కోళ్ళని కూడా మా బాబు పెద్ద బాబు వచ్చినాడు, మీ అక్క ఏది అంటే అది గూనుకోడి గూనుకోడి అనేది గూను పట్ట ఇలా నడుస్తుంది అది సుకుమారి అనమాట.
ఉమ్,
పుంజు వస్తుందంటే ఇప్పుడు పాపం పరిగెట్టుకుని వాళ్ళ కోళ్ళ పెట్టలో వెళ్ళిపోయేది.
ఉమ్, ఉమ్,
అలాగా అలా పేర్లు అనమాట సరదాగా.
ఉమ్.
అదే అలవాటు ఇప్పుడు కూడా వచ్చి
ఒకసారి అలవాటు అయితే ఇంకా అలవాటు పోదు, ఉంటది అది ఎప్పటికీ.
ఓ సరదా అలవాటు ఏంటి,
ఉమ్.
యాక్షన్ చేయకుండా అలాగా. నువ్వు నాకు వాళ్ళకి అగ్గిపుల్ల గీసేయమంటే బ్రహ్మాండంగా గీసేస్తావు, స్టిక్కుని వెలిగించేస్తావు అగ్గిపుల్ల. అగ్గిపెట్టి ఎక్కడా ఉండక్కల చేతిలోకి వచ్చేస్తుంది.
ఏందోనమ్మ నీ దగ్గు నువ్వు. ఛీ ఛీ.
ఏం చేయనమ్మా, నేను తగ్గిపోయింది కదా పూర్తిగా.
నిన్న తగ్గింది, మరి ఇవాళ ఎక్కడి నుంచి తెచ్చుకున్నావో ఏమో.
సార్ మంచు మంచు మంచు
ఉమ్, మంచు మంచు.
ప్లేట్లు రెడీ చేసే నువ్వు.
ప్లేట్లా? అది వాడున్నాయి తీసుకో.
ఏయ్
అదిగో ఆ గారెలు వేస్తున్నావు, దాని మీదనే దగ్గుతున్నావు తుక్కు తుక్కు అని.
నాటకం ఆడుకో నువ్వు, లింకులు అదే మరి అగ్గిపుల్ల అక్కర్లేదంటాను అందుకే మరి నేను పక్కకి వెళ్ళి మరీ తగ్గాను. నేను ఇలా వేస్తున్నాను జబ్బుతూ ఉన్నా అని ఆలోచించు ఒకసారి.
నా సెలతో తిస్తున్నావా?
ఇయ్యేంది? నువ్వు లేదన్నావుగా నీ దాంట్లో.
నా సెలతో తీస్తున్నావా? చూడు, నేను చేసాను, రెడీ చేసాను దాన్ని.
ఇందాకే అడిగినా నేను. మరి నేను ఇందా ఇంతకు ముందు అడిగినప్పుడు ఏమన్నా?
పోనీలో నువ్వు పంపు ఏదైతేనే రెండిట్లో తీస్తున్నావు కదా.
ఉమ్,
ఏమండి ఎంత తెలివైనడో చూడు, రెండు సెలవులతో తీస్తున్నాడండి వాడు.
అవునండి. ఎప్పటి నుంచి చెప్తున్నా రెండు సెలవులతో, ఇప్పుడే కదా ఎత్తుంది.
స్టవ్ సరిగ్గా ఉంటే టకటకా వంటలు కుదురుతాయి.
ఉమ్,
ఇది అమ్మమ్మ టైపు నా టైపునా?
అవును,
నేను కాదు, నా టైపు కదమ్మోయ్.
నీ టైపే అది.
ఒకటైతే ఉంది స్టీల్ది. అయ్యి బాబు, ఈ ప్లేట్లో ఏమైనా నవ్వుతారు.
ఏ ప్లేట్లతోటి ఇయ్యి దాంట్లో ఏమైంది? ఇయ్యింది పకోడీలా? అంత తెలివైందానివమ్మా నువ్వు.
పిండి పొల పొల పొల్ల పిండి పిండి.
ఆ, అయ్యేందో అవి రౌండ్గా ఉన్నాయి, అయ్యేందో అవి లావు లావుగా ఉన్నాయి, ఇయ్యేందో ముక్కలు ముక్కలు ఉన్నాయి. హ్మ్.
ఏదో మధ్యాహ్నం టైంపాస్ చేస్తున్నాను, సంతోషించు.
ఏదో ఒకటి కానీ బయటికి పోయేది ఉంది, తొందరగా నేను
ఏంటి ప్రోగ్రాము?
షార్ట్ ఫిల్మ్ ఒకటి చేస్తా.
అక్కడికి వెళ్దాం సాయంత్రం, అయితే వెళ్దాం వెళ్ళి.
అక్కడికా? ఓకే, షార్ట్ ఫిల్మ్ ఒకటి చేసుకొని వద్దాం. మళ్ళీ తర్వాత తర్వాత చీకటి పడుద్ది.
నాకోటి నీకోటి పదిసార్లు నేను చెప్పను
నీ ఫోన్ క్లియర్ అయింది అన్నావుగా, తీస్తా.
అన్నది.
ఈ ఫోన్ ఫుల్ అవుతుంది.
అవును
ఇదేందో మూడు నిమిషాలకే ఫుల్ అవుతుంది.
అమ్మా,
ఇది నీ ఫోన్ లాంటిదే. ఇంతకుముందేమో ఫుల్ అని చూపించింది,
కూర్చొని బయటికి వెళ్ళకుండా వెళ్ళిపోతాను అమ్మమ్మ.
ఇప్పుడేమో అవుతుంది.
మీ అమ్మని కూడా లెగ్గొట్టు.
ఈ ఫోన్ కొనుక్కొని మంచి పని చేసినాలే కానీ నేను, లేకపోతే నీలానే ఇబ్బంది పడేవాడిని నేను. ఫోన్ ఫుల్ అయింది, ఫోన్ ఫుల్ అయింది, ఫోన్ ఫుల్ అయింది అని బాధపడేది నా.
మళ్ళీ రోజు రూపాయలు కారు కూడా కొనేస్తావమ్మా నువ్వు, నాకు తెలుసు. నువ్వు ఊరికే నాటకం ఆడుతున్నావు కానీ అలా పై పైకి.
ఉమ్.
ఇప్పుడు ఈ జనవరిలో నువ్వు కారు కొనేయాలి, కొనాలి.
కారు కొనాలి జనవరిలో. కారు కొనకపోతే అట్టా?
అవును కొనాలి, నేను చెబుతున్నాను కదా.
కారు లేకపోతే మనం ఇబ్బంది పడతాం అటు ఇటు తిరగడానికి.
అవును, వర్షంలో కూడా తీసేయచ్చు.
ఉమ్, కారు కొంటా.
ఇదేంటిది? ఇదేంటి కారుతుంది నూనె?
ఏందది? అయ్యో, నూనె మొత్తం పోయింది కింద.
ఎందుకు కారుతుంది? కారలేదు, ఎందుకు కారుతుంది అంటావు?
అయ్యా
చూడు మరి.
అయ్యా, ఎంత నూనె పోయింది చూడు.
నీ మాయ మండిపో, నీతో చెప్పడం తప్పు నాది.
నిజంగా అనుకో, నూనె పోయింది. నిన్న ఒకటి చేయమంటే రెండు చేస్తాను. దేంట్లో నన్ను పోయి అది వేరే డబ్బాలో దానికి సెగ తగిలి.
అది వేరే ఏమన్నా సింత చెక్క చెక్కదే, చెక్కడితే మొత్తం కారిపోతుంది, కొంచెం ఎందుకు కారుతుంది?
డబ్బా ఒకసారి పక్కన పెట్టి చూడు, కారుతుందేమో. అటు పక్కన పెట్టు, అది అటు పెట్టు, అటు పక్కన ఆ దాని మీద పెట్టు, కారితే అర్థమవుద్ది.
మంచి చీర కట్టుకో.
చీరేనా?
ఆ, నువ్వు రైతువి.
రైతు మంచి చీర ఎందుకు మరి? కాటన్ చీర కట్టుకుంటే చాలు.
ఆ, ఏదో ఒకటి కట్టుకో. ఒక కారు కొనుక్కుంటే ఒక కోరిక తీరుద్ది. అటు ఇటు తిరగచ్చు సీతానగరంకి హైదరాబాద్కి.
కానీ గా టేస్ట్ లేదు, పొట్టుంది కదా.
ఉమ్. గ- గారె టేస్ట్ లేదా? నీ దగ్గు నాకు తగులుకుంది అమ్మో. దగ్గు వచ్చిందో.
నేను తగ్గట్లేదు కదా.
ఎందుకు తగ్గట్లా దగ్గుతున్నావు?
అవును తగ్గుతున్నాను. నీ మెంటలు నాకు వచ్చినట్టుంది. ఏమంటే ఎప్పుడు ఇలా తినేస్తాను అనుకోకండి, కొంచెం కొంచెం తింటున్నాను అంతే.
ఉమ్, తిను. నిన్నెవరు?
అంటే వేరే వాళ్ళకి పెట్టేటప్పుడు బాగుందా లేదా శబరి చూడండి, నోట్లో ఇలా పెట్టి తీపిగా ఉంటే రావుడికి పెడుతుంది.
ఉమ్, ఉమ్. అందరికి అలానే తినిపి నువ్వు సగం వరకు టేస్ట్ చూడు. అందరికి తినిపి.
నాటకం వాడు కూడా ప్రత్యేకంగా తింటున్నాను నేను. అదే మరి దీనికి గీసేస్తా ఉంటాం.